ఫైనల్గా ఊరి పక్కన ఏట్లోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇసుక చాలా ఉంటుంది, అక్కడక్కడ నీళ్ళు ఉంటాయి. అటుపక్క శివుడి గుడి.
ఇక్కడే ఏటు.
ఇక్కడ వర్షం వస్తే ఇదంతా నీళ్ళతో నిండిపోతుంది.
ఇప్పుడైతే
ఇక్కడ ఏమిటంటే ఈరోజు నీటి ప్రవాహం కూడా ఉంది, నీటి పారుదల ఎక్కువైంది.
ఎక్కువ పోతుంది మామ.
ఇక్కడ నాకు తెలిసి ఆవులు కూడా తోడుకొని వస్తే మేపుకోవచ్చు. చాలా పచ్చగా ఉంది, ఆవులు బాగా మేపుకోవచ్చు.
నైస్ క్యాంపస్ చాలా బాగుంది.
మా ఊరిలో ఏదైనా వనరులు ఉంది అంటే మా ఇసుకే. ఇసుకే మాకు వనరులు. సో చూడొచ్చు మీరు, నీటి ప్రవాహం కూడా చూడొచ్చు.
అటు దిగుదాం.
సో ఇక్కడ ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది దాటాలనుకుంటున్నాను, ఎక్కడ దేవుడిపోతుందని భయంగా ఉంది. ఓ my God, దూకేశాను.
ఏం చేస్తాం?
అలాగే ఏట్లో ఆ చెట్లు ఉండడం వలన వాటిలో నుంచి ఒక వీడియో తీద్దామని జరిగింది. అలా దూకి కొన్ని వీడియోస్ అయితే తీశాను. అలా ఒక్కో దాంట్లో ఒక్కో different stills, different walking, jumping అయితే చేస్తూ ఉన్నాను. కానీ ఒక్కసారి మాత్రం రివర్స్ అయింది. అలా దూకడం స్లిప్ అయి పడిపోయాను.
చాలు.
ఫైనల్గా పిక్స్ అయితే రెండు తీశాను. అది సన్ను నేను.